అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు మంచి మాటలో శ్రీకృష్ణుని లీలలలోని వత్సాసురుడు కపిత్తాసురుడు సంహారం గురించి తెలుసుకుందాం. యమునా తీరమున ఒక పెద్ద వెలగ చెట్టు, దాని నిండా పండ్లు ఉండేవి. దూడలను మేపుకున్నట్టుకు తీసుకుని పోయి ఆ చెట్టు క్రింద బలరామకృష్ణులు కూర్చున్నారు. దూడలో దూడగా ఒక రాక్షసుడు ఆవేశించాడు. ఆ వెలగ చెట్టుపై ఒక రాక్షసుడు ఆవేశించాడు. వెలగ పండ్లకై కృష్ణుడా చెట్టు క్రిందకు వచ్చినప్పుడు పండుతో అతనిని చంపవలెనని, దూడగా కుమ్మి చంపవలెనని ఇద్దరు రాక్షసులు ఒక్కసారిగా వచ్చారు. దూడల మందలో మధ్యలో ఒక దూడగా ఉన్నాడు రాక్షసుడు. సర్వజ్ఞుడైన కృష్ణయ్యకు అన్నీ తెలుసు. ఈ దూడ ఎంత బాగున్నదో అని బలరామునకు చూపుచూ దాని దగ్గరకు వెళ్ళాడు. దాని వెనక రెండు పాదములు కలిసి పట్టాడు. తోక జాడించుటకు వీలు లేకుండా వెనక పాదముతో చుట్టాడు. పైకి లేవనెత్తి గిరగిరా త్రిప్పి ఆ వెలగ చెట్టుపైకి విసిరాడు. పెద్ద పెద్ద పండ్లన్నీ కింద పడిపోయాయి. కపిత్త వృక్షమును ఆవేశించి ఉన్న రాక్షసుడు ఈ వత్సాసురునితో నేలకూలాడు. వత్సాసురుడు కపిత్తాసురుడు కూడా నేల మీద పడిపోయారు. గోపబాలురు శభాష్ అని కృష్ణయ్యని ప్రశంసించారు. దేవతలు సంతోషించి పుష్పవర్షము కురిపించారు. ఇందులోని అంతరార్థం ఏమిటి అంటే, దూడగా వచ్చినవాడు వత్సాసురుడు, వెలగ వృక్షమును ఆవేశించినవాడు కపిత్తాసురుడు. వత్సాసురుడు రుచి, వెలగపండు వాసన. మనము అజ్ఞానము చే ఎన్నో కర్మలు చేస్తుంటాము. శరీరం వదిలినా మళ్ళీ ఇంకో జన్మ ఎత్తినా పూర్వజన్మ వాసనలు పోవు. అలా వాసనలతో మరల మరల అవే తప్పులు చేస్తూ భగవంతునికి దూరమై మరల పునరపి మరణం పునరపి జననంతో మళ్ళీ పుడుతూ చస్తూ ఉంటాము. సుఖదుఖాలు అనుభవిస్తూ ఉంటాము. ఈ భూమి మీదే ఉంటాము. భగవంతుని పాదాల వద్దకు చేరము. దూడకు ప్రతి వస్తువు రుచి చూడాలని కోరిక ఉంటుంది. అందుకని దాని మూతికి బుట్ట కడతారు. వెలగపండుకి వాసన ఎక్కువ కావున రుచికి దూడ, వాసనకు వెలగపండు. ఈ రెండు రాజస తామస గుణాలు. వీటి వల్ల అసురులుగా మారతారు. ఈ రెండు మన మనసులో ఉంటే భగవంతునికి దూరమవుతాము. కృష్ణుడు తనని ప్రేమించిన వారిని ప్రమాదంలో పడేయకుండా తానే వాటిని అంతం చేస్తాడు. అసురభావాలు తొలగించటానికి మనం వేరే ప్రయత్నం చేయనక్కర్లేదు. మనసారా భగవంతుణ్ణి ప్రేమించి ఆయన చెంతను ఉంటే చాలు. భక్తుల యొక్క యోగక్షేమాలు తానే చూసుకుంటాడు అనే దానికి ఉదాహరణ ఈ వత్సాసురుడు కపిత్తాసురుడు సంహారం వృత్తాంతము. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు. రేపటి రోజున బకాసుర వధ గురించి తెలుసుకుందాం.